హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చికెన్ బిర్యానీ చేయబోతున్నాం. ఈ చికెన్ మొత్తం కేజీన్నర ఫ్రెండ్స్. క్లీన్ చేసి చికెన్ బిర్యానీ చేద్దాం. కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా చికెన్ చేద్దాం, చికెన్ బిర్యానీ. ఫ్రెండ్స్, చికెన్ అంతా క్లీన్ చేసి పెట్టాము. ఇప్పుడు చికెన్ మొత్తం మ్యాగ్నేట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు పెరిగేస్తున్నాం. కొంచెం అయితే కొద్దిగా ఎక్కువే ఉంది కాబట్టి కొంచెం ఒక కప్పు మైన పెరిగేసేసుకుందాం. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం. మనం కారం ఎంత తింటే అంత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు బిర్యానీ ఆకులు, చెక్క, ఇవి లవంగాలు ఫ్రెండ్స్, కొంచెం కసూరి మేతి, కొద్దిగా గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా ఫ్రెండ్స్, కొద్దిగా కొత్తిమీర ఫ్రెండ్స్, కొంచెం పుదీనా. ఇప్పుడు ఇవన్నీ వేసి మనం మ్యాగ్నేట్ చేసుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టుకుందాం. అర్ధగంట కానీ లేకుంటే టూ సెకండ్స్ అలా. ఫ్రెండ్స్, మూడు నిమ్మకాయలు ఇలా రసం పిండి వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇదంతా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టాము. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక నిమిషం పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసి గ్యాస్ పైన సన్న మంటలో కుక్ చేద్దాం చికెన్ని. ఫ్రెండ్స్, బిర్యానీకి బాస్మతి బియ్యం నానబెట్టేద్దాం. రెండు గ్లాసులున్నర తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ గ్లాస్ తోటి నానబెడదాం బియ్యం. ఫ్రెండ్స్, చికెన్ కింద సన్న మంట పెట్టేసి ఉడికించుకుందాం. స్లిమ్లో పెట్టేసి ఉడికిద్దాం. ఫ్రెండ్స్, రైస్ అన్నీ నానాయి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి చేంజ్ చేసుకొని బిర్యానీ అన్నం చేసుకుందాం. చికెన్ కూడా త్వరగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రైస్లో కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. అంటే చికెన్లో మనం పచ్చిమిరకాయలు వేయలేదు, అందుకే దీంతో వేస్తున్నాము. కొద్దిగా బిర్యానాకు, స్టార్ పూలు, చెక్క, లవంగాలు, ఇలాచి, మిరియాలు కొన్ని, సాజీరా అవన్నీ చికెన్లో వేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొంచెం పుదీనా కొత్తిమీర వేస్తున్నాం, కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాం ఎసుట్లో, ఎందుకంటే రైస్ అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ రైస్ కింద స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు రైస్ ఉడికించుకుందాం. అలాగే మనము ఉల్లిపాయలు కూడా ఫ్రై చేస్తున్నాం బిర్యానీకి. ఫ్రెండ్స్ ఇదిగోండి రైస్ వంపేసి విడివిడిగా తీసుకున్నాం. ఇప్పుడు దీంతో మనము చికెన్ ఉడికించినంత వేసేసుకుందాం. ఫ్రెండ్స్ కొంచెము ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుందాం, కొంచెం రంగు వాటర్ వేద్దాం. మెయిన్ బిర్యానీకి రంగు వాటర్ వేస్తేనే కదా సేమ్ రెస్టారెంట్ బిర్యానీ ఉన్నట్టు ఉంటుంది. ఫ్రెండ్స్ చికెన్ వేసాము, పైన ఫ్రైడ్ ఆనియన్స్, ఉల్లిపాయలు అన్నీ వేసేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ పైన ఫైనల్గా కొత్తిమీర, పుదీనా వేసేసి మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు వేసేసి కొద్దిగా కలర్ వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలర్ వాటర్ వేయకపోతే మా అబ్బాయి ఇది నువ్వు చేసిన బిర్యానీ అంటాడు. ఈ కలర్ వాటర్ వేసినావు అనుకో, ఇది హోటల్లో బిర్యానీ అని చెప్తాడు ఫ్రెండ్స్ మా చిన్నోడు. మా బిర్యానీ ఇప్పుడు రెడీ అయింది ఫ్రెండ్స్. దీనిపైన క్యాప్ పెట్టేసి ఇంకా స్లిమ్లో పెట్టి మగ్గనివ్వాలి కాసేపు, అంత దమ్ వచ్చేదాకా. ఫైనల్గా బిర్యానీ రెడీ అయిపోయింది, దమ్ బిర్యానీ. ఫ్రెండ్స్ ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇదో కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఆయిల్ వేసాను, ఎందుకంటే రైస్ తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చపాతీ దీనికి చుట్టూరు పెట్టట్లేదు ఫ్రెండ్స్, పేపర్ పెడుతున్నా, మళ్ళీ పిండి వేస్ట్ ఎందుకు ఊరికే అని ఈ పేపర్లతోటి కప్పేస్తున్నాను, న్యూస్ పేపర్లతోటి. ఇదిగోండి ఫ్రెండ్స్ పెన్నెం పెట్టాను, రొట్టె పెన్నెం కింద బిర్యానీ కింద ఇలా పేపర్లు వేసి పైన వాటర్ పెట్టాను. అంటే దమ్ అయ్యేసరికి వాటర్ కాగుతాయి కదా, వేడవుతాయి. గ్యాస్ మటుకు స్లిమ్లో పెట్టాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కేజీన్నర చికెన్లో మనము హాఫ్ కిలో రైస్లు వేసుకున్నాం, కిలో పులుసు పెట్టాం, ఎందుకంటే సైడ్ కలుపుకోవడానికి. కూర చికెన్ కూర అయితే రెడీ అయింది. దీంతో కొద్దిగా కొబ్బరి పొడి వేసాం, కొంచెం చికెన్ మసాలా వేసేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఫైనల్గా కొత్తిమీర వేసేద్దాం. ఇంకెప్పుడు మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేద్దాం. రండి ఫ్రెండ్స్, చికెన్ రెడీ అయిందేమో చూద్దాం. Wow, super friends, chicken ready అయిపోయింది. చికెన్ బాగా కుక్ అయిపోయింది. పులుసు కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ కూడా భలే ఉంది. బిర్యానీ అంతా రెడీ అయింది ఫ్రెండ్స్. మా పెద్దోడికి చిన్నోడికి ఇవాళ సస్పెండ్ ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, కార్తీక మాసం నెలంతా అలాగే వెయిట్ వెయిటింగ్ చేశారు ఫ్రెండ్స్, చికెన్ ఎప్పుడు తెస్తారా చికెన్ ఎప్పుడు తెస్తారా అని. ఇవాళ సస్పెండ్ వాళ్ళిద్దరికి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి. బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. Hi friends, chicken biryani, chicken పులుసు, చికెన్ పులుసు ఫ్రెండ్స్, లెగ్ పీసు, ఉల్లిపాయలు, నిమ్మకాయ నిమ్మకాయ ఇలా పిండుకొని చికెన్ బిర్యానీ ఇలా కలుపుకొని తినాలి ఫ్రెండ్స్. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి chicken biryani, super taste friends. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. సేమ్ హోటల్లో బిర్యానీ లాగే ఉంది ఫ్రెండ్స్.